పలాసలో పెళ్లి భోజనాలు అంటే ఎలా ఉన్నాయో చూద్దామండి. మరి సగం ఉన్నాం కదా అని చెప్పి పలాస పెళ్లి షూట్కి అలా బయలుదేరిపోయామండి.
కుల
మరి సీటు దొరికేటప్పటికి ఎంపీ సీటు దొరికినంత ఆనందం వచ్చేసిందండి.
బస్సులో ఏసీ పైనేమో
కోచ్ కదండి, చల్లగా ఉంది. లైట్ వేసారండి, ఎదురుకుండానేమో టీవీ పెట్టారు, పక్కనేమో సౌండ్ బాక్స్ పెట్టారండి. తద్దరిల్లిపోతుంది మామూలుగా లేదు.
ఎడం పక్క
బుర్ర తిప్పి అలా చూసేటప్పటికి మా వాడు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఆనందం వచ్చేసిందండి.
పలాసలో
బస్సు దిగి అక్కడి నుంచి ఆటో ఎక్కి అలా పెళ్ళోళ్ళ ఇంటికి వచ్చేసామండి.
ఇక్కడ లొకేషన్ భోజనాల్లోకి
అయితే అదిరిపోయినాయండి. వచ్చేటప్పటికి బూరేహారండి, మామూలుగా లేదు.
బూరితో పాటు
పప్పు వేసారండి, అయ్యి బాబాయ్ మామూలుగా లేదు. తాలింపు అయితే సూపర్ పెట్టారు.
బూందీ స్వీట్
లో అక్కడక్కడ జీడిపప్పులు తగిలించారండి, సూపర్ ఉంది.
పలాస వాళ్ళు
పులిహోర భలే కలుపుతారండి, బిర్యానీ ఎరగదీసేస్తారు.
పులి చట్నీ కూడా పన్నీర్
వెరైటీగా భలే తయారు చేశారండి. కర్రీలో స్వీట్ కార్న్ బటన్ని భలే వేసారండి.
దాంతో పాటు
ఒక 4-5 కర్రీలు ఉన్నాయండి, మామూలుగా లేవు.
ప్రతి
కర్రీ నుంచి వచ్చే మసాలా ఫ్లేవర్లు మట్టుకు గట్టిగా తగులుతున్నాయండి.
దొండకాయ ఫ్రై దగ్గర నుంచి కూరల్లో
పచ్చళ్ళ వరకు భలే ఉన్నాయండి. కారమే అనుకున్నానండి, మా అమ్మకారం కూడా గట్టిగా దట్టించి వండించారండి, మామూలుగా లేదు.
ఇంక ఈ మొక్కల సాంబార్
సాంబార్ గురించి అయితే చెప్పక్కర్లేదండి, వాసనలు అయితే గుమగుమలాడిపోతున్నాయి. రైతు బజార్లో ఉన్న కూరగాయలన్నీ కూడా ఈ మొక్కల సాంబార్లోనే ఉన్నాయండి.
కమ్మగున్న
పెరిగేహారండి, కారంగా ఉన్న పచ్చడి వేసారండి. అది ఇది అన్నంలో కలుపుకుని మిక్స్ చేసి తింటా ఉంటదండి. అయ్యి బాబాయ్ సూపర్ ఉంటది. ఇక్కడ దోశ అంటే అసలు చెప్పక్కర్లేదండి.
కరకరలాడే
అప్పడాలు ఉన్నాయండి, అయ్యి బాబాయ్ సాంబార్లో నెచ్చుకుంటే భలే ఉంటాయండి.
ఈ పలాస వాళ్ళు పెళ్లి భోజనాలు
అంటే వారం రోజుల దాకా మర్చిపోకలేదండి.
ఐస్ క్రీమ్ వేసి
ఆపేస్తారనుకున్నారా? కాదండి బాబు, అలా ఎత్తుంటారండి.
కిల్లీ కట్టి మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడైనా శ్రీకాకుళం
సైడ్ ఎప్పుడైనా పెళ్లి భోజనాలు తినుంటే కింద కామెంట్ చేయండి.
దీని తర్వాత శ్రీకాకుళంలో
100 రూపాయల ఛాలెంజ్ వీడియో వచ్చేస్తుందండి, మరి చూస్తుండండి, మరి తింటుంటాను. మరి మళ్ళీ వచ్చేటట్టు కలుద్దామండి. ఉంటానండి. ఆయ్.